అందరికీ శుభోదయం అండి. మొట్టమొదటిగా అందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. 2025కి వీడ్కోలు చెప్పి 2026కి ఆహ్వానం చెప్పడం జరిగింది. మొట్టమొదటిగా ఈ కొత్త సంవత్సరంలో మొట్టమొదటి రోజు వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవడం అనేది ఒక అలవాటుగా వస్తున్నది. అలాగే ఈరోజు విజయవాడలో కొత్తగుళ్ళ సెంటర్ అంటారండి, బ్రాహ్మణ బజార్ అని. ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడికి రావడం జరిగింది. ఇది రెండు బజార్ల నుంచి ఇట్లాగా ఓపెన్ చేసి ఉంటుందండి. ఒకటి బ్రాహ్మణ బజారు, ఇంకొకటి ఆ ముందర రోడ్డులోంచి ఉంటుందన్నమాట. ఇది లెఫ్ట్ రైట్ అనుకుంటే లెఫ్ట్ సైడ్ మనం గుడిలోంచి వెళ్తే ఫస్ట్ శివుడు గుడి వస్తుంది, మధ్యలో రాముల వారు ఉంటారు, రాముల వారి గుడి, ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి గుడి. అలాగే ఈ బ్రాహ్మణ బజార్లోంచి మనం గుడిలోకి వస్తే మొట్టమొదటి వెంకటేశ్వర స్వామి గుడి ఉంటుంది, మధ్యలో కోదండ రామస్వామి అంటే శ్రీరామచంద్రమూర్తి గుడి, ఆ తర్వాత శివుడి గుడి. ఇంత పెద్ద ప్రాంగణం ఈ గుడి ఇక్కడ చూస్తున్నారు కదా. మీకు కూడా ఏమాత్రం వీలున్నా తప్పకుండా ఒకసారి ఈ గుడి దర్శనం చేసుకోండి. స్వామివారి దర్శనం చేసుకుని ఆయన ఆశీర్వచనములు పొందండి. వెంకటేశ్వర స్వామి, శ్రీరామచంద్రమూర్తి, శివుడు వరుసగా పెద్ద పెద్ద ప్రాంగణాలండి ఈ గుళ్ళు. చాలా చాలా బాగున్నాయి అన్నమాట. అలాగే ఒక అమ్మవారి విగ్రహం ఉంటుంది, తర్వాత వినాయకుడు, ఆంజనేయ స్వామి, హనుమంతుడు చక్కగా ఇలా ఉయ్యాలలో కూడా దర్శనమిస్తాడు స్వామి ఊగుతూ. అసలు చాలా పెద్ద ప్రాంగణం. బయట వైపు నుంచి చూస్తే రోడ్డు మీదకే ఉన్నట్టు ఉంటుందండి, కానీ లోపలికి వెళ్ళి చూస్తే ఇది ఇంత పెద్ద ప్రాంగణమా అని అనిపిస్తుంది అన్నమాట. మరొక్కసారి అందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. తప్పకుండా మీరు కూడా స్వామివారి దర్శనం చేసుకుని ఆయన ఆశీర్వచనములు పొందండి. Thank you very much for watching my video. మీ అందరికీ నచ్చినట్లయితే please like and subscribe. Thank you. Jupudi గ్రామంలో 7 వారాల స్వామిగా ప్రసిద్ధి చెందిన వెంకటేశ్వర స్వామి గుడి ఈ జనవరి 1కి చేసిన అలంకారం అది కూడా ఇక్కడ వీడియోలో పెట్టడం జరిగిందండి. చివరిలో వస్తుంది. తప్పకుండా ఆ స్వామివారి దర్శనం కూడా చేసుకోండి.
ఏకాదశి తొలి ఏకాదశి తొలి ఏకాదశి అని స్మరణము చేయవే మనసా. తొలి ఏకాదశి, తొలి ఏకాదశిని స్మరణము చేయవే మనసా. కేశవ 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 అనగా క్లేశములే తొలగును మనసా. కేశవ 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 అనగా క్లేశములే తొలగును మనసా. ఏకాదశి తొలి ఏకాదశి అని స్మరణము చేయవే మనసా. మాధవ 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 అనగా నీ మదిలో నిలిచేను మనసా. మాధవ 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 అనగా నీ మదిలో నిలిచేను మనసా. శ్రీహరి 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 అనచు, శ్రీహరి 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 అనచు స్థిరముగా తలవవే మనసా. శ్రీహరి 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 అనుచు స్థిరముగా తలవవే మనసా. తొలి ఏకాదశి తొలి ఏకాదశిని స్మరణము చేయవే ఓ మనసా. అచ్యుత అచ్యుత అచ్యుతానవే అంతరమున మనసా. అచ్యుత అచ్యుత అచ్యుతానవే అంతరమున మనసా. అనంత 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 నవే, అనంత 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 నవే అంతయు అతడే మనసా. అంతయు అతడే మనసా. తొలి ఏకాదశి తొలి ఏకాదశిని స్మరణము చేయవే మనసా. తొలి ఏకాదశి తొలి ఏకాదశిని స్మరణము చేయవే మనసా.
గోవింద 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 అనగా గోపాలుడతడే మనస. గోవింద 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 అనగా గోపాలుడతడే మనస. నారాయణ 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 నిన్న నామామృతమే మనస. నారాయణ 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 నిన్న నామామృతమే మనస. నృసింహ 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 అనగా అనఘములు వాయుము మనస. నృసింహ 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 అనగా అనఘములు వాయుము మనస. జనార్దన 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 అనగా జన్మ తరించునే మనస. జనార్దన అనగా జన్మ తరించునే.